మహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఏసు ఒలివెల కొండకు వెళ్ళను తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చి గనుక ఆయన కూర్చుండు వారికి బోధించుచుండెను శాస్త్రులను పరిశేయులను వ్యభిచారం అందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి బోధకడ ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను అట్టి వారిని రాళ్ళు రువి చంపవలనని ధర్మశాస్త్రములో మోస మనకు ఆజ్ఞాపించను గదా అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి ఆయన మీద మోప నని ఆయనను శోధించుచు ఎలాగునా అడిగిరి అయితే ఏసు వంగి నేల మీద వేలితో ఏమో వ్రాయిచుండెను వారాయనను పట్టు వదలకు అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వెయ్యవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయచుండెను వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్న వారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి ఏసు ఒక్కడే మిగిలేను ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను ఏసు తల ఎత్తి చూచి అమ్మ వారెక్కడ ఉన్నారు ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అను అందుకు ఏసు నేనును నీకు శిక్ష విధింపను నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను మరలా ఏసు నేను లోకమునకు వెలుగును నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను కాబట్టి పరిసైలు నిన్ను గూర్చి నీవే సాక్ష్యము చెప్పుకొని నీ సాక్ష్యము సత్యము కాదని ఆయనతో అనగా ఏసు నేను ఎక్కడ నుండి వచ్చి తినో ఎక్కడికి వెళ్ళుదునో నేను ఎరుగుదును గనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని నన్ను నా సాక్ష్యము సత్యమే నేను ఎక్కడ నుండి వచ్చుచున్నాను ఎక్కడికి వెళ్ళుచున్నాను మీరు ఎరుగరు మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుచున్నారు నేను ఎవరికి తీర్పు తీర్చను నేను ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది కదా నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని వాడను నన్ను పంపిన తండ్రియు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడని చెప్పాను వారు నీ తండ్రి అక్కడ ఉన్నాడని ఆయనను అడుగగా ఏసు మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగరు నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందరని వారితో చెప్పాను ఆయన దేవాలయంలో బోధించుచుండగా కానుక పెట్టి ఉన్న చోట ఈ మాటలు చెప్పాను ఆయన గడియ ఇంకను రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు మరి ఒకప్పుడు ఆయన నేను వెళ్ళిపోవుచున్నాను మీరు నన్ను వెతుకుదురు కానీ ఈ పాపంలోనే యుండి చనిపోవుదురు నేను వెళ్ళి చోటకి మీరు రాలేరని వారితో చెప్పాను అందుకు యూధులు నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే తన్ను తానే చంపుకొనునా అని చెప్పుకొనుచుండిరి చెప్పుకొనుచుండిరి అప్పుడు ఆయన మీరు క్రింది వారు నేను పైవాడను మీరు ఈ లోక సంబంధులు నేను ఈ లోక సంబంధుడను కాను కాగా మీ పాపములలో నేయుండి మీరు చనిపోవుదరని మీతో చెప్పి తిని నేను ఆయననని మీరు విశ్వసించిన ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పాను కాబట్టి వారు నీ వెవరవని ఆయనని అడుగగా యేసు వారితో మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో వాడినే వాడిని మిమ్మను గుర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవగాని నన్ను పంపినవాడు సత్యవంతుడు నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నారని చెప్పాను తండ్రిని గుర్చి తమ తో ఆయన చెప్పానని వారు గ్రహింపకపోయారు కావున యేసు మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతటా నేనే ఏమియూ చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుచున్నారని మీరు మీరు గ్రహించదరు నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు అనేకు లాయనయందు విశ్వాసముంచిరి కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించదరు అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులనుగా చేయునని చెప్పగా వారు మేము అబ్రహాము సంతానము మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి అందుకు యేసు పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసు మీతో నిత్యముగా చెప్పుచున్నాను దాసుడు ఎల్లప్పుడు ఇంటిలో నివాసము చేయడు కుమారుడు నివాసము చేయును కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెదుకుచున్నారు నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పాను అందుకు వారు ఆయన మా తండ్రి అబ్రహామని మా తండ్రి అబ్రహామని యేసు మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు దేవుని వలన విరిన సత్యము మీతో చెప్పిన వాడనైనా నన్ను మీరిప్పుడు చంప వెదుకుచున్నారే అబ్రహాము అట్లు చేయలేదు మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను అందుకు వారు మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాము దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లా నేను దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమితురు నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చియున్నాను నా అంతట నేనే వచ్చి ఉండలేదు ఆయన నన్ను పంపెను మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు మీరు నా బోధ విననేరకుండుట వలననే గదా మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు ఆది నుండి వాడు కూడా ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు వాని ఎందు సత్యమే లేదు వాడు అబద్ధమాడువా వాడు అబద్ధ మాడునప్పుడు తన స్వభావముననుసరించే మాటలాడును వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు నా ఎందు పాపమున్నదని మీరు ఎవడు స్థాపించును నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పాను అందుకు యోధులు నీవు సమరయుడవును దయ్యము పట్టిన వాడవు అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా ఏసు నేను దెయ్యము పట్టిన వాడను కాను నా తండ్రిని ఘనపరచువాడను మీరు నన్ను అవమానపరుచుచున్నారు నేను నా మహిమను వెదుకుట లేదు వెదకుచు తీర్పు తీర్చుచు ఉండువాడొక్కడు కలడు ఒకడు నా మాట గైకొనని ఎడల వాడెన్నడును మరణము పొందడని మీతో నిచ్చి ఒకడు నా మాట ఒకడు నా మాట గై కొనిన ఎడల ఒకడు నా మాట గై కొనిన ఎడల వాడెన్నడూనూ మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాను అందుకు యూదులు నీవు ఉదయము పట్టిన వాడవని ఇప్పుడు ఎరుగుదుము అబ్రహామును ప్రవక్తలను చనిపోయిరి అయినను ఒకడు నా మాట గై కొనిన ఎడల వాడు ఎన్నడూను మరణము రుచి చూడడని నీవు చెప్పుచున్నావు మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయాను కదా నీవు అతని కంటే అంటే గొప్పవాడవా ప్రవక్తలు చనిపోయి నిన్ను నీవే నిన్ను నీ వెవడవని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి అందుకు యేసు నన్ను నేనే మహిమపరుచుకుని ఎడల నా మహిమ వట్టిది మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరుచుచున్నాడు మీరు ఆయనను ఎరుగరు నేను ఆయనను ఎరుగుదును ఆయనను ఎరగనని నేను చెప్పిన ఎడల మీ వలె నేను నా అబద్ధి కూడా కానీ గానీ నేనాయనను ఎరుగుదును ఆయన మాట గైకొనుచున్నాను మీ తండ్రి అయిన అబ్రహాము నా దిన చూతునని మిగుల ఆనందించను అది చూచి సంతోషించను అనను అందుకు యోధులు నీకింకను యాభై సంవత్సరములైనను యాభై సంవత్సరములైనను లేవే నీవు అబ్రహామును చూచితీవా అని ఆయనతో చెప్పగా యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరిగాని యేసు దాగి దేవాలయముల నుండి బయటకు వెళ్ళిపోయాను